ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన వైద్య సేవలు, ప్రసవాల సంఖ్య పెరగాలని ఎల్కతుర్తిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన సేవలు అందించాలని, అదేవిధంగా ప్రసవాల సంఖ్య పెరిగే విధంగా చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు.
ఇగో నీ కార్డు.
వచ్చింది రక్త పరీక్ష తీసుకొని ఏడబెట్టా.
ఏమన్నది మా కార్డు? విజయ్ జరుగుతాం
ఇటు ఇటు. Cholesterol, thyroid, cancer, sugar, vitamin D3, VDRL, HIV 54.
58 రకాల పరీక్షలు చేస్తారు. 54. సరిగ్గా. ఈరోజు ముస్లిం గ్రామ పంచాయతీలోని బొత్తవానిగూడెంలో లేబర్ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఆ లేబర్ ఇన్సూరెన్స్ వచ్చిన వారికి 54 రకాల రక్త పరీక్షలు చేయిస్తున్నారు. ఈ డాక్టర్లు వచ్చి గవర్నమెంట్ తరఫున రక్త పరీక్షలు చేస్తున్నారు. 58 kidney, sugar, cholesterol, liver, ఇవన్నీ, థైరాయిడ్, ఇట్లాంటి ఎన్ని 54 రకాల పరీక్షలు చేయించడం జరుగుతుంది.